హాయ్, హలో, నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈ గేదెను చూశారండి. ఈ గేదె వచ్చేసి దీని తల్లి వచ్చేసి మా బర్ల సంపతి అన్నమాట. దీని తల్లి దూడగా ఉన్నప్పుడు మేమైతే ఈ రైతుకైతే అమ్మినాం అనమాట. సో విషయం ఏంటంటే ఈ దూడగా ఉన్నప్పుడు అమ్మిన బర్రెని మనమే అమ్మించినాము. దాని దూడ ఇప్పుడు వచ్చేసి తొలిచూరు దూడ అనమాట. ఇది ఇది కూడా మనమే అమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో ఇది ఈ బర్రె విషయానికి వస్తే మాత్రం ఇది తొలిచూరు పడ్డ. అయితే దీన్ని మిల్కింగ్ వచ్చేసి రోజు మీద ఏడు లీటర్ ఏడు లీటర్లు అయితే ఇస్తుంది. పూటకు మూడున్నర మూడున్నర చొప్పున ఏడు లీటర్లు అయితే ఇస్తుంది. దీన్ని కూడా అమ్మమని చెప్పేసి మనకే చెప్పినారు. సో మనమైతే అమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. దీని బేరం వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే చెప్పినారు రైతు. దాని డెబ్బై ఐదు వేల నుంచి బేరమాడి బేరమాడి డెబ్బై వేలకైతే మనమైతే ఫైనల్ రేట్ అయితే ఫిక్స్ చేసినాము. దీని మిల్కింగ్ వచ్చేసి పూటకు మూడున్నర మూడున్నర చొప్పున రోజు మీద ఏడు లీటర్లు అయితే ఇస్తుంది. సో ఫైనల్ రేట్ వచ్చేసి డెబ్బై వేలుగా ఇచ్చేసినాము. దీని దూడ వచ్చేసి పెయ్య దూడ. సో ఈ విషయాన్ని ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే ఈ ఈ బర్రె ఉన్న రైతు మనకే పాలు పోస్తాడు, బర్రె తీసుకున్న రైతు కూడా మనకే పాలు పోస్తాడు. సో ఎందుకంటే మనం భరోసా మీద మనమైతే ఇప్పించినాం కాబట్టి ఇద్దరు మనకే పాలు పోస్తారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మనకు పాలు పోసే రైతులు అనమాట. సో మనకైతే ఈ రైతు అమ్ముతా అని చెప్పాడు, ఆ రైతు కూడా కావాలని చెప్పాడు. సో మధ్యాహ్నం మనమైతే మీడియేటర్గా ఉండి బర్రెనైతే అమ్మి ఇచ్చడమే జరిగింది. So thank you watching my video, please subscribe. అలాగే ఇలాంటి బర్రెలు కావాలన్నా కానీ అమ్ కొనాలన్నా కానీ అమ్మాలన్నా కానీ మనకైతే చెప్పొచ్చు, మన మనకైతే మెన్షన్ చేయొచ్చు. మన నెంబర్ వచ్చేసి nine six four two four one nine three eight five. Video నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video, please subscribe.